హలో అండి అందరికీ, welcome to our channel. So ఈరోజు నేను పాల కూర అండ్ eggs కలిపి కూర చేస్తున్నానండి. ఇంకా చూడండి, పాలకూరని కడిగి శుభ్రంగా కోసి పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ని కూడా కోసేసి పెట్టేసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకున్నాను. చూసారు కదండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇంకా దాంట్లోనే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవాలి, కలర్ వచ్చేంత వరకు కాసేపు మూత పెట్టి మగ్గనించుకుంటున్నాను. చూసారా, ఆనియన్స్ అనేవి మగ్గినాయండి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాల కూర మొత్తాన్ని వేసేసుకుందాము. ఇదిగో ఈ విధంగా పాలకూరతో చాలా రకాల వంటలు చేయొచ్చు కదా. అదేంటో అండి, ఎన్నో రకాల వంటలు భలే ఈజీగా చేసేస్తారు ఆడవాళ్ళు కదండి. ఆడవాళ్ళు అనుకుంటే అసలు ఎన్నో రకాల వంటల్ని భలే కనిపెడతారు కదండి. అసలు యూట్యూబ్ నేను స్టార్ట్ చేయకముందు అసలు ఏమీ అంతగా వంటలు వచ్చేవి కాదు. ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటున్నాను. చూసారా, పాల కూర మొత్తం కూడా ఈ విధంగా కొంచెం మగ్గింది. ఇందులోకి నేను కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే అప్పుడే ఇంకా మగ్గుతూ ఉంటుందండి సాల్ట్ వేసుకున్న తర్వాత. సో మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని కూడా వేసి బాగా మగ్గనించుకోవాలి ఒక పది నిమిషాలు. సో పది నిమిషాలు అయిందండి, మూత తీసి కలుపుతున్నాను. ఇదిగోనండి, మగ్గింది కదండి పాల కూర అనేది. సో ఇంకా ఒక పది నిమిషాలు బాగా మగ్గనించుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకుందాం. టమాటాస్ కూడా బాగా వేగాయి, చూసారు కదండి. ఇందులోకే కొంచెం పసుపు, కారం కూడా యాడ్ చేసి కలుపుకుందాం కర్రీ మొత్తాన్ని. మరీ పులుసుగా కాకుండా కొంచెం గుజ్జుగా గ్రేవీ వచ్చేలాగా చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే మెత్తళ్ళు అలాగే ఎండు చేపలు అవి కూడా వేసి బాగా వండుతారు. చూసారా, నా దగ్గర అందుబాటులో eggs ఉన్నాయి కాబట్టి నేను eggs వేసుకుంటున్నానండి కర్రీలో. ఇందులోకి కొంచెం ఈ వాటర్ కూడా వేసేసి కొద్దిగా కలుపుకుందాం. అలాగా చింతపండు రసం పోద్దాం అనుకున్నానండి, ఎందుకులే మళ్ళీ బాగోదు అనుకొని నేను ఇంకా ఉత్తి వాటరే పోస్తున్నాను. అలా కూడా వేసుకోవచ్చు, చింతపండు వాటర్ కూడా కొంచెం పులుపు పులుపుగా బాగా వస్తుంది కర్రీ అనేది. ఎక్కువ వాటర్ పోయకుండా ఇలా గుజ్జుగా కొంచెం వాటర్ పోసి కలుపుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇదిగో ఈ విధంగా చూసారు కదండి, కొంచెం వాటర్ పోయంగానే గ్రేవీ లాగా బాగా వచ్చింది కదండి. ఇంకా పాలకూరతో ఏమేమి వంటలు చేస్తారో నాకు కూడా చెప్పండి అండి, నేను కూడా తెలుసుకొని నేర్చుకుంటాను. సో ఇలా కాసేపు ఒక పది నిమిషాలు మగ్గనిచ్చి మగ్గనిచ్చాను కర్రీని. చూసారా, అంటే వాటర్ అన్నీ కొంచెం ఇంకుతా ఇంకిపోతాయి అన్నమాట. నాకు ఇక్కడ సౌండ్స్ అనేవి బాగా వస్తుందండి నేను ఇలా వంట చేసేటప్పుడు, ఏమీ అనుకోవద్దు. ఇప్పుడు ఎగ్స్ని ఉడికిన తర్వాత దీన్ని ఒలుచుకొని ఇక కర్రీలో వేసేసుకుంటున్నాను. ఎగ్స్ అన్ని నాలుగు, నేను ఫోర్ తీసుకుంటున్నానండి. ఎగ్స్ లేకుండా మా వారు అసలు అన్నమే తినరండి. అతనికి ఏది ఏ కూర చేసినా ఎగ్స్ అనేవి ఉండాలి తనకి. అందుకే ప్రతి కూరలో నేను ఎగ్స్ అనేవి వేస్తూ ఉంటాను. వేయకపోయినా నేను పక్కన ఉడకపెట్టి సపరేట్గానే ఉంచుతాను తన కోసమని. చూసారా, ఎగ్స్ అనేవి అలాగ వచ్చినాయి. చూసారా, కింద మాడిపోతుంది అనమాట ఇలాగా. ఇదిగోండి ఇలా కొంచెం చూసారా, బాగా గ్రేవీ కూడా వచ్చింది. సో మీరు ఎలా చేస్తారో నాకు కూడా చెప్పండి అండి, నేర్చుకుంటాను. ఓకేనండి, ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకునండి. ఓకేనా, బాయ్.